Hi అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ video లో ఎంతో హెల్దీగా పుట్నాల పప్పు కొబ్బరితో లడ్డూలను ఎలా చేయాలో చూపిస్తాను. వీటిని స్టవ్ వెలిగించకుండా, నెయ్యితో పని లేకుండా మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి ఒక కప్పు పుట్నాల పప్పును తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పును తీసుకుంటామో అదే కప్పుతో ఈక్వల్గా ఇలా ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కలను పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు ఈ ఎండు కొబ్బరి ముక్కల ప్లేస్లో ఎండు కొబ్బరి పొడి ఉన్నా కూడా తీసుకోవచ్చు. ఇలా మూత పెట్టుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి స్వీటుకు తగ్గట్లుగా ఒకటిన్నర కప్పు బెల్లంను వేసుకోవాలి. మీకు ఒకవేళ స్వీటు తక్కువ కావాలి అనుకుంటే ఒక పావు కప్పు బెల్లంను తగ్గించి వేసుకోవచ్చు. ఇలా కప్పున్నర బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లాన్ని వేసుకున్న తర్వాత ఇలా పైకి కిందకి ఒకసారి అంతా స్పూన్తో కానీ లేదంటే ఒక గరిటతో కానీ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఇలా పావు టీ స్పూను ఇలాచీ పౌడర్ను కూడా వేసుకొని మూత పెట్టేసి మరలా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పుట్నాల పప్పు కొబ్బరి బెల్లం పొడిని ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలోకి పాలను కానీ నెయ్యిని కానీ ఏమీ వేయాల్సిన పని లేదు. ఇలా చేతితో ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఏదైనా చిన్న చిన్న బెల్లం ముక్కలు కలవకపోతే ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవటం వలన చక్కగా కలుస్తుంది. ఇప్పుడు పిండిని ఇలా చేతుల్లోకి తీసుకొని మనకు నచ్చిన సైజులో లడ్డూల్లాగా చేసుకోవటమే. ఇలా రెండో హ్యాండ్ కూడా యూజ్ చేసుకుంటూ ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ లడ్డూల్లాగా చేసుకోవాలి. చూడండి లడ్డు ఎంత చక్కగా వచ్చిందో. ఒకవేళ మీకు ఇలా లడ్డు రాలేదు అనుకుంటే టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఒకవేళ మీకు నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేదు అనుకుంటే గోరువెచ్చటి పాలు టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకొని లడ్డూల్లాగా చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో కనుక లడ్డూలు ప్రిపేర్ చేసుకుంటే అసలు నెయ్యితో అవసరమేమీ ఉండదు, చక్కగా వచ్చేస్తాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్దీగా పుట్నాల పప్పు కొబ్బరి లడ్డూలు రెడీ అయిపోయాయి. వీటిని చిమిలి లడ్డూలు అని కూడా అంటారు. ఎక్కువగా ఆంధ్ర సైడు చేస్తుంటారు. ఆడపిల్లలు మెచ్యూర్ అయినప్పుడు ఇలా పుట్నాల పప్పు కొబ్బరి బెల్లంతో లడ్డూలు చేసి ఇస్తుంటారు. ఇవి నడుముకి ఎంతో బలాన్ని ఇస్తాయి. ఇవి మన అమ్మమ్మల కాలం నుంచి వస్తున్న రెసిపీ అండి. ఎంతో హెల్దీ రెసిపీ. స్టవ్ వెలిగించకుండా నెయ్యితో పని లేకుండా ఇలా మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో హెల్దీగా పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంక లేట్ చేయకుండా మీరు కూడా ఈ హెల్దీ లడ్డూలను ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే like చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.